హలో అండి, అందరికీ నమస్తే. నరదిష్టి తగిలితే కనిపించే సంకేతాలు ఇవే. ఇలా చేస్తే మాత్రమే దిష్టి పూర్తిగా పోతుంది. మనలో చాలామంది అన్నీ ఉన్నా ఏదో తెలియని అసంతృప్తితో బాధపడుతూ ఉంటారు. కొన్నిసార్లు మన జీవితంలో జరుగుతున్న మార్పులకు నరదిష్టి కారణమయ్యే అవకాశం ఉంటుంది. వినటానికి ఆశ్చర్యంగా అనిపించిన నరదిష్టి వల్ల కలిగే నష్టాలు మాత్రం అన్నీ ఇన్ని కావు. దిష్టి తగిలిన వ్యక్తికి చేసే పనుల విషయంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. ఆర్థిక సమస్యలు వేధించడం, పని చేయటానికి అవసరమైన శక్తి లేకపోవడం, ఎక్కువగా ఆలోచించడం, అతిగా కోపం వచ్చేయడం, చేసిన పనిపై సరిగ్గా దృష్టి పెట్టకపోవడం, నిద్ర రాకపోవడం, ప్రశాంతత లేకపోవడం నరదిష్టికి సంకేతాలని చెప్పవచ్చు. ఇతరులకు చెప్పుకోలేని సమస్యలు వేధిస్తుంటే నరదిష్టి కారణమయ్యే అవకాశం ఉంటుంది. నరదిష్టి వల్ల నాపరాలు సైతం పగులుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. మన చెడు కోరుకునే వాళ్ళు చూపు ప్రభావం వల్ల మనకు నష్టం కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. మన జీవితంలో ఎన్నో ప్రతికూలతలకు నరదిష్టి కారణమయ్యే అవకాశం ఉంటుంది. నరదిష్టి మనపై ప్రభావం చూపిస్తోందని అనిపిస్తే ఎండు మిరపకాయలు, నిమ్మకాయలను ఒక దారంలో కట్టి ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర వేలాడదీస్తే మంచిది. తెల్లని గుడ్డలో సముద్రం నీటిని వడగట్టి ఆ నీటిని గోమూత్రంలో కలిపి అమావాస్య, పౌర్ణమి రోజులలో ఇంట్లోని ప్రతి మూల చల్లితే అనుకూల ఫలితాలు వస్తాయి. ఇంట్లో అక్వేరియంను ఉంచడం వల్ల నరదిష్టి తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర దిష్టిబొమ్మ వేలాడదీయడం ద్వారా అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మీకు ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.